గుంటూరు నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండు నుంచి పదిహేను వరకు జీఎంసీ సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మన గుంటూరు మన పండుగ అనే నినాదంతో ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దినట్లు అధికారులు తెలిపారు. శంకర విలాస్ బ్రిడ్జి నిర్మాణ దశలో ఉన్న నేపథ్యంలో శాసనసభ్యుల అభ్యర్థన మేరకు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో వేర్వేరు వేదికలపై సంబరాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
గవర్నమెంట్ సైట్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో అక్కడ మొదలుపెట్టి చేస్తున్నాం. రొటీన్గా జరిగే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుద్ది. లెవెన్త్ నుంచి ఇక్కడ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతుంటాయి. ఎందుకంటే ఈస్ట్ అని చెప్తున్నామంటే ఎప్పుడు జరిగినా ఓన్లీ ఎన్టీఆర్ స్టేడియంలోనే జరుగుతుంది కాబట్టి చాలామంది ప్రజలు కూడా అంత దూరం రానేలు రాకుండా, ఇప్పుడు అందుట్లో మనకి బ్రిడ్జి కనెక్టివిటీ కూడా లేదు. ఇప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి రావడానికి కూడా ఈ ట్రాఫిక్లో ఎందుకులే అని చెప్పి కొంతమంది పాల్గొనపోవచ్చు. అయినా కానీ ఇంకెప్పుడు పొంగళ్ళు, కర్రసాము, classical dance, mimicry, musical night, dance performance, Jabardasth scripts, talking doll, సాంప్రదాయ వస్త్రధారణ, వీటినన్నింటినీ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తున్నాం గుంటూరులో మొట్టమొదటిసారిగా. అంటే కొన్ని న్యూ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి, పాత దాంతోపాటు అవి కూడా కంటిన్యూ చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో అట్లాగే వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మీరందరూ కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి గుంటూరు నగర ప్రజలందరూ కూడా, అట్లాగే వేరే ఊరు నుంచి గుంటూరు వచ్చిన వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొనవచ్చు. తప్పకుండా మీరు దీన్ని మంచి వాతావరణంలో, వాతావరణం కూడా బాగా అనుకూలంగా ఉంది, చల్లగా ఉంది. ఈ వాతావరణంలో మీరందరూ వచ్చి ఆనందంగా, ఆహ్లాదకరంగా ఆస్వాదిస్తారని చెప్పి ఈ మీడియా సోదరుల సోదరుల ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ యొక్క ఈ భోగి మంటలు కానీ, భోగి పళ్ళు కార్యక్రమం కానీ తప్పకుండా మీరు వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్స్లో పాల్గొనాలని చెప్పి మరీ మరీ ఈ యొక్క మీడియా ద్వారా గుంటూరు నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sankranti పండగ అంటే అది కేవలం ఒక పండగ కాదు, మన సంస్కృతికి, శ్రమకు గౌరవిస్తూ ఐక్యతకు ఒక చిహ్నంగా ఉన్నటువంటి సంక్రాంతి పండుగ ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా గొప్పగా నిర్వహించుకునేటువంటి ఈ పండుగను సామాన్య పౌరులకు సైతం అందించాలనేటువంటి ఆలోచనతో గుంటూరు నగరపాలక సంస్థ సౌజన్యంతో గతంలో కూడా ఎంతో వైభవంగా నిర్వహించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈసారి ప్రతి ఒక్కరికి కూడా నగరంలో జీవించేటువంటి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఈ సంక్రాంతి పండుగ సంతోషాలని అందించాలనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖున భోగి మంటలతో కార్యక్రమాన్ని మొదలుపెట్టి కోలాటంతో పాటు గంగిరెద్దులు, అలాగే హరిదాసుల ఆటలు, తాడులా తాడు లాగుట, lemon and spoon, musical chair, kabaddi ఇటువంటి ఆటలతో ఉదయం పూట ప్రజల్ని ఆ వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచేటువంటి కార్యక్రమంతో పాటు సాయంత్రం పూట ఆ రోజు పద్నాలుగో తారీఖు సాయంత్రం పూట ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పిల్లలకు పిల్లల భోగి మంటలు, భో భోగి పళ్ళు, అలాగే తంబోలా, కోలాటం, కూచిపూడి, భరతనాట్యం నృత్యాలు, బహుమతి ప్రదానం ఆ రోజు కూడా. అలాగే పదిహేనో తారీఖున ఏదైతే పండగ రోజు ఉన్నదో ఆ రోజు పొంగళ్ళు వడ్డించేటువంటి కార్యక్రమంతో పాటు కోడి పందాలు, కర్రసాము, ఖోఖో వంటి ఆటలతో ఉదయం పూట, అలాగే సాయంత్రం పూట సాంప్రదాయ వస్త్రధారణ, మ్యూజికల్ నైట్, మిమిక్రీ, బహుమతి ప్రదానం. ఈ మూడు రోజులు కూడా ఇటువంటి విధంగా చక్కగా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఈరోజు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కమిషనర్ గారు, మేయర్ గారి సహకారంతో వినూతనంగా నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి కూటమి నాయకులందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. తప్పకుండా ఆ ప్రాంతంలో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మా ఇంటి కార్యక్రమంగా, మా ఇంటి పండగగా ప్రతి ఒక్కరు కూడా భావించి మీరందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రాం యొక్క టైటిల్ ని మన గుంటూరు మన సంక్రాంతి పేరుతో విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి ఇంటికి కూడా దీన్ని తీసుకుని వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, గత కొద్ది సంవత్సరాల నుంచి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఎన్టీఆర్ స్టేడియం, బృందావన్ గార్డెన్స్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ వస్తున్నాం. అయితే దాన్ని లా పోయి గత సంవత్సరమే కొంత వినూత్నంగా చేయాలన్న ఉద్దేశంతో మంచి మంచి ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకొని చాలా భారీ ఎత్తున చేశాం. ఆ ప్రోగ్రామ్కి ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. చాలామంది మరి అప్రిషియేట్ చేశారు ఆ ప్రయత్నాన్ని కూడా. మరి అంతకు మించి ఈ సంవత్సరం జరగాలన్న ఉద్దేశంతో మరి బేసికల్గా పదకొండవ తేదీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి కొంతమంది వెళ్ళలేరు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, ఈస్ట్లో ఉన్నటువంటి ప్రజలు కూడా విస్తృతంగా సంక్రాంతి పండుగను ఆస్వాదించాలన్న ఉద్దేశంతో మరి ఈ సంవత్సరం ఫస్ట్ టైము గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక మూడు రోజుల పాటు ఈ ప్రోగ్రాము జరుపుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో రకరకాల ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్తో పాటు రకరకాల గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ, అంటే అందరూ పిల్లల దగ్గర నుంచి పెద్దలు, లేడీస్, జెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేసే విధంగా ప్రోగ్రామ్స్ని డిజైన్ చేశాము.